ఒకటవ ప్రశ్న, యోనా శ్రమను పోగొట్టుటకై ఏ చెట్టును యెహోవా మొలిపించెను? ఆప్షన్ ఏ ద్రాక్ష చెట్టు, ఆప్షన్ బి ఒలీవ చెట్టు, ఆప్షన్ సి సొర చెట్టు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సొర చెట్టు. రెండవ ప్రశ్న, యోనా నినివే పట్టణమునకు ఎటువైపు బస చేసెను? ఆప్షన్ ఏ ఉత్తరం వైపు, ఆప్షన్ బి దక్షిణం వైపు, ఆప్షన్ సి పడమర వైపు, ఆప్షన్ డి తూర్పు వైపు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి తూర్పు వైపు. మూడవ ప్రశ్న, నిద్రపోతున్న యోనాను చూచి ఓడనాయకుడు ఏమని సంబోధించెను? ఆప్షన్ ఏ తిండిబోతని, ఆప్షన్ బి తిరుగుబోతని, ఆప్షన్ సి నిద్రపోతని, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి నిద్రపోతని. నాలుగవ ప్రశ్న, ఎవరి సన్నిధి నుండి యోనా పారిపోవాలని అనుకున్నాడు? ఆప్షన్ ఏ రాజు, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి యెహోవా, ఆప్షన్ డి శత్రువుల నుండి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యెహోవా యొద్ద నుండి. ఐదవ ప్రశ్న, రక్షణ ఎవరి వద్ద దొరుకును? ఆప్షన్ ఏ అపవాది వద్ద, ఆప్షన్ బి రాజు వద్ద, ఆప్షన్ సి ప్రజల వద్ద, ఆప్షన్ డి యెహోవా వద్ద. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి యెహోవా వద్ద. ఆరవ ప్రశ్న, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఏమి చేసిరి? ఆప్షన్ ఏ పండుగ చేసిరి. ఆప్షన్ బి బలులు అర్పించిరి. ఆప్షన్ సి ఉపవాసముండిరి. ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఉపవాసముండిరి. ఏడవ ప్రశ్న, సొరచెట్టును వాడిపోజేయుటకు దేవుడు ఏమి చేసెను? ఆప్షన్ ఏ తుఫాను రప్పించెను. ఆప్షన్ బి భూకంపము రప్పించెను. ఆప్షన్ సి మిడతలను రప్పించెను. ఆప్షన్ డి పురుగులను రప్పించెను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పురుగులను రప్పించెను. ఎనిమిదవ ప్రశ్న, నినివే పట్టణములో జనాభా ఎంతమంది నివసించిరి? ఆప్షన్ ఏ 1,25,000 కంటే ఎక్కువ. ఆప్షన్ బి 1,20,000కు తక్కువ. ఆప్షన్ సి 1,30,000 మంది. ఆప్షన్ డి 1,35,000 మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ 1,25,000 కంటే ఎక్కువ. తొమ్మిదవ ప్రశ్న, మత్స్యము కడుపులో యోనా ఏమి చేసెను? ఆప్షన్ ఏ నిద్రపోయెను. ఆప్షన్ బి దేవునిని దూషించెను. ఆప్షన్ సి ప్రార్థించెను. ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రార్థించెను. 10వ ప్రశ్న, యోనా గ్రంథములో ఎన్ని అధ్యాయాలు కలవు? ఆప్షన్ ఏ 5 అధ్యాయములు. ఆప్షన్ బి 4 అధ్యాయములు. ఆప్షన్ సి 3 అధ్యాయములు. ఆప్షన్ డి 7 అధ్యాయములు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి 4 అధ్యాయములు.